హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో బాలింతలకు ఉపయోగపడే బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. బాలింతలకి ఎక్కువగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేయరండి. సో అందుకని చెప్పేసి అవి లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోండి. చిటపటలాడేంత వరకు కొంచెం వెయిట్ చేయండి. సో అప్పుడే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అనేవి బయటకు వస్తాయన్నమాట. ఆ తర్వాత కొంచెం చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వీలైతే ఒక గడ్డ వరకు వేసుకోండి. లేదు అనుకుంటే మినిమం ఒక ఫిఫ్టీన్ అయినా వేసుకోండి. బీరకాయ కర్రీలో కానీ ఏ కర్రీలో అయినా కూడా వెల్లు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. సో ఎందుకంటే వాళ్ళకు ఆనియన్స్, పచ్చిమిర్చి వేయం కాబట్టి ఆ ప్లేస్ని ఇక్కడ వెల్లుల్లితో రీప్లేస్ చేస్తున్నాను. అలాగే సన్నగా తరిగిన బీరకాయ ముక్కల్ని వెల్లుల్లి వేగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వెల్లుల్లి అంతా కలిసేట్టుగా ఒకసారి అయితే నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ తొందరగానే మగ్గుతుంది. అండ్ దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. కాసేపటికి ఇలా వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మళ్ళీ ఒకసారి తిరిగి కలుపుకోండి. ఇంకా వాటర్ ఉన్నాయి అనుకుంటే మళ్ళీ కాసేపు మూత పెట్టి ఉడికించుకోండి. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత వాటర్ ఇంకిపోయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు వేసాను. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇదంతా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయకపోతే ఆ కారం అనేది మాడిపోతుంది అనమాట. అంతేనండి, సింపుల్గా బీరకాయ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.